మరుగున పడుతున్న కాశీబుగ్గ చిహ్నం, అభివృద్ధికి నోచుకోని కాశీగుండం. కార్తీక మాసం ప్రారంభమైతే గుర్తొచ్చేది కాశీగుండం. అలాంటి కాశీగుండం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంటూ కనుమరుగవుతుందని పట్టణ వాసులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి చెందిన కాశీబుగ్గ పదవ వార్డులో ఉన్న అతి పురాతన గుండం కాశీగుండం. కాశీబుగ్గ అనే పేరు కూడా ఈ నగరానికి కాశీగుండం వల్లనే వచ్చిందని పూర్వీకులు చెబుతూ ఉంటారు. అలనాటి తర్లకోట రాజులు నిర్మించిన ఈ కాశీగుండం ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తులు ఎంతో పవిత్రమైన స్థలంగా భావిస్తూ దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక మాసం నెల రోజులు ఈ ప్రాంతంలో భక్తుల కోలాహలంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంటుంది. అటువంటి పుణ్యస్థలం మురికి కూపంగా మారుతోంది. పాలక వర్గాలు, మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. రోడ్డుకు ఇరువైపులా చెత్త చెదరాలతో కుళ్ళి దుర్వాసన వెదజల్లుతుండటంతో ఈ ప్రాంతానికి వెళ్లే భక్తులు నరకయాతన అనుభవిస్తున్నారు. ఇప్పటికైనా పాలకవర్గం, అధికారులు స్పందించి యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి జరిగేలా దృష్టి సారించాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. కాశీగుండం రోడ్డులో చెత్త వేసి సమీప కాలనీ వాసులు వైరస్ వ్యాప్తికి పరోక్షంగా కారణమవుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది సైతం కాశీగుండం రోడ్డు వైపు కన్నెత్తి చూడకపోవడంతో అధ్వానంగా తయారై అపరిశుభ్రతకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది.